యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మంగ కిరణ్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యూత్ కాంగ్రెస్ జిల్లా ఇన్ఛార్జీలు చంద్రిక, యశ్వంత్ పాల్గొని మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మంగా కిరణ్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యూత్ కాంగ్రెస్ జిల్లా ఇన్ఛార్జీలు చంద్రిక, యశ్వంత్ పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లే విధంగా యూత్ నాయకులు ప్రచారం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ రాష్ట్ర నాయకులు గూడూరు నిఖిల్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు మంగ ప్రవీణ్, జనరల్ సెక్రటరీ అమోద్ రెడ్డి, రమేష్, వరుణ్ గౌడ్, ఊట్కూరు సురేష్ గౌడ్, శ్రీశైలం యాదేష్, అసెంబ్లీ అధ్యక్షులు బుగ్గా మహేష్, భూముల్ల మహేష్, మండల అధ్యక్షులు బండపల్లి మహేష్, ఉపాధ్యక్షులు అందే అఖిల్, మాజీ ఎంపీటీసీ ఆర్ఏ ప్రశాంత్, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా ఎదగాలనేది మోటివేషన్ చేసిండు. అదేవిధంగా ఇప్పుడు కూడా అసెంబ్లీ అధ్యక్షుడైనా కానీ ఇప్పుడు ఉన్నటువంటి అందరూ కూడా యువజన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు వారి వారి పోస్టులలో ఉన్న వారు ఇంకెవరు,
Youth Congress, Congress party, Congress party.
ఇలా ఎవరెవరు చేసిరు, ఎట్లా చేసినారు అని ఒక చిన్న రివ్యూ కోసం కండక్ట్ చేసింది. సో మ్యాక్సిమం అందరు రావాలి, మండల్ ప్రెసిడెంట్స్ కమిటీ అంతా రాలేదు.
అదేవిధంగా పార్టీలో వలస వచ్చిన వారే వసంత.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారి ఏదైతే ప్రవేశపెడుతున్నామో సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క పథకాన్ని కూడా గడప గడపకు ప్రతి బూతుకి తీసుకెళ్లే విధంగా యువజన కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ విధంగా అయితే గతంలో పది సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావడానికి ఏ విధంగా అయితే యువజన కాంగ్రెస్ కార్యకర్తలు ఎంత కృషి చేసిరో, ఏ విధంగా పనిచేసిరో, అదేవిధంగా కూడా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక కూడా కార్యక్రమంలో అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా దేశంలో జరుగుతున్నటువంటి మీరందరూ చూస్తున్నారు, ఇవాళ బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉండుకుంటా ఇవాళ ఇవాళ గత రాష్ట్ర రాష్ట్రాలలో ఎన్నికలు జరిగినటువంటి విషయాల్లో చూస్తే హర్యానా విషయంలో కానీ, మహారాష్ట్ర విషయంలో కానీ, కర్ణాటక సెంట్రల్ విషయంలో కానీ ఒక్కొక్క బూతుల్లో ఒక్కొక్క ఇంటి నెంబర్ మీద ఎనభై ఓట్లు, ఒక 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 ఇంటి నెంబర్లో ముప్పై ఐదు ఓట్లు, ఈ విధంగా ఈ విధంగా చూసినట్లయితే మన ప్రియతమ నాయకులు లోక్సభ అపోజిషన్ లీడర్ శ్రీ రాహుల్ గాంధీ గారు వారి యొక్క వీడియో ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా అయితే దేశంలో ఎలక్షన్ కమిషన్ ఎంత అంటే ఎంత స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ, ఇవాళ ఏ విధంగా మనకు అంటే వాటి గురించి జరిగిన అవకతవకలను తెలియ.
ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి విచ్చేసిన ఇక్కడ లోకల్లో ఉన్న మన మండల అధ్యక్షులు కానీ, కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీకి అసెంబ్లీ ప్రెసిడెంట్లు, అలాగే మన మండల సెక్రటర్లు, అలాగే మన డిస్టిక్ ఇన్ఛార్జ్ చంద్రికక్క గారు, కో ఇన్ఛార్జ్ యశ్వంత్ అన్న గారు, డిస్టిక్ ప్రెసిడెంట్ మంగ ప్రవీణ్ గారు, వీళ్ళందరూ వచ్చారు. ఇవాళ అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మనము గవర్నమెంట్ మనకు పథకాలు ఇస్తుంది. ఆ పథకాలని ఎట్లా అమలు చేయాలనేది మనకు గవర్నమెంట్ చూసుకుంటుంది. కానీ మనం దాన్ని ఎట్లా ప్రచారం చేయాలనేది అది మన యూత్ కాంగ్రెస్ బాధ్యత. అలాగే మనం ఇప్పుడు వచ్చే రాజీవ్ యువ వికాస్ కానీ అది మన యువకులకే ఓన్లీ మన యూత్ కాంగ్రెస్, అలాగే ఏ పార్టీ అని కాదు, మన యూత్ కాంగ్రెస్ వాళ్ళు దానికి ముందే మన యూత్ కాంగ్రెస్ వాళ్ళు అప్లై చేసుకున్నారు, వాళ్ళకే వచ్చేలాగా మనం చూద్దాం. ఎమ్మెల్యే గారితో ఇట్లా మాట్లాడినాం మొన్న, మాట్లాడితే పక్కా అది మీ యువకులకే వస్తుంది యూత్ కాంగ్రెస్. కానీ ఇప్పుడు ఎలా అయినా ఏ పార్టీ అయినా సరే యూత్లకే మెయిన్ ప్రాధాన్యత ఇస్తారు దాంట్లో.